హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shivakumar. Young and creative works మా యూట్యూబ్ ఛానల్. చాలామందికి young and creative works YouTube channel అలా యూట్యూబ్లో ప్రెస్ చేయాలని చాలా కష్టంగా ఉంది. దయచేసి అందరూ కూడా వైజీసీడబ్ల్యూ అని కనుక మీరు యూట్యూబ్లో ప్రెస్ చేస్తే మా ఛానల్ వస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ఆల్ అని కొడితే మా యొక్క ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వచ్చి చక్కగా మీరు అందరూ చూస్తారు ఫ్యామిలీగా. ఇప్పుడు మీ ముందుకు రావడానికి కారణం, చాలా గ్యాప్ తర్వాత చాలా మంచి ఆర్టిస్టులు పెట్టుకుని నేను ఒక మంచి సినిమా తీశానండి. దాని పేరే పరివర్తన. ఈ సినిమాలో నలుగురు క్యారెక్టర్లు ఉంటాయి. ఆ నలుగురు క్యారెక్టర్ల మీద ఉండే కథ, వాళ్ళ మధ్య సంభాషణలు అవి చాలా గొప్పగా తీసాము. ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్యామిలీ, అలాగే అందరూ ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు కూడా చక్కగా కూర్చుని ఒక స్మార్ట్ టీవీలో చూసే సినిమా ఇది. ఇది మీకు కాదు, మీ పిల్లల మొత్తం కూడా చక్కగా చూడొచ్చు. ప్రతి స్కూల్ యాజమాన్యం కూడా ఈ సినిమా చూసేందుకు అంత మంచి సినిమా తీసాము. ఇందులో చాలా గొప్ప గొప్ప విషయాలను మేమంతా కూడా పొందుపరిచాము. చాలా బాగుంటుందండి ఈ సినిమా. ఈ సినిమా కోసం అహోరాత్రులు కష్టపడ్డాము. నేను, మా మా డిఓపి అండ్ ఎడిటింగ్ శ్రీను, అలాగే అలాగే నా టెక్నీషియన్స్ చాలామంది, అలాగే ఇంక ఈ సినిమాలో యాక్షన్ చేసిన పెద్ద పెద్ద వాళ్ళు, ఎందుకంటే అంత పెద్ద వయసులో ఉండి కూడా నా కోసం సహాయం చేసి చాలా కష్టపడి ఎర్రటి ఎండలో నేను ఎప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చిన ప్రతి ఒక్కరు, అలాగే కృష్ణకిషోర్ గారికి, నటరాజ్ గారికి, జగన్మోహన్ రావు గారికి, రాంబాబు గారికి, సత్యసాయిబాబు గారికి, అలాగే వర్క్స్ కూడా పెండింగ్ కూడా పక్కన పెట్టేసి వచ్చిన కోటేశ్వరరావు గారికి, అలాగే శ్రీను తనకి ఆడి స్కూల్లో చేస్తున్నా కానీ నా కోసం ఎన్నో రోజులు సెలవు పెట్టి తన ఖాళీ టైంలో దీనికోసం నైట్ పగలు, నిన్న నైట్ కూడా ఇంకా ఒంటి గంట వరకు చేస్తూనే ఉన్నాం. ప్రతి ఒక్క సన్నివేశం కూడా ఆకట్టుకుంటుంది, చాలా బాగుంటుందండి. దయచేసి చెప్తున్నాను, దయచేసి స్కూల్లో మాస్టర్ల కానించి అలాగే ప్రతి సమాజాన్ని గౌరవించే ప్రతి ఒక్క పౌరుడికి ఈ సినిమా చాలా బాగా నచ్చుతుంది. అంత మంచి సినిమా తీసామండి. దయచేసి చెప్తున్నాను, చాలా మంచి సినిమా తీశాను. ఈ తరంలో మేము అనుకున్న సినిమా చాలా గొప్ప సినిమా తీసామండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సినిమా దయచేసి మీ ఫోన్లో కాదండి, మీ స్మార్ట్ టీవీలో చూడండి. అందరూ కుటుంబ సభ్యులు అందరూ కూడా చూస్తారు. ఎందుకంటే అంత మంచి విషయాలను ఇందులో పొందుపరిచామండి. సమాజం పట్ల గౌరవం ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సినిమాను చూస్తారండి. గుండె మీద చేసి చెప్తున్నాను. ఇందులో మా దాంట్లో ఎప్పుడు కూడా అశ్లీలత కానీ ఏమి ఉండదండి. ఎప్పుడు కూడా మేము వైజీసీడబ్ల్యూ అంటే యంగ్ అండ్ క్రియేటివ్ వర్క్స్ స్థాపించిందే ఓన్లీ మెసేజ్ ఓరియంటెడ్ మూవీస్ ఉంటాయి. షార్ట్స్ అంటే సమాజానికి తగ్గట్టుగా ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం యూత్ కూడా నచ్చాలి కాబట్టి కొన్ని షార్ట్స్ చేస్తాం. అవి కూడా వేరే తప్పుగా ఏమి ఉండదండి. దయచేసి మా ఈ సినిమా పరివర్తన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సినిమా చూడటం వల్ల చాలా మంచి యూజెస్ ఉంటాయండి. పెద్దవాళ్ళ కాడి నుంచి చిన్నపిల్లల కాడి నుంచి ప్రతి ఒక్కళ్ళు ఈ సినిమా గుండె మీద చేసి చూడొచ్చండి. చాలా మంచి విషయాలు నేర్చుకుంటారు ఇందులో. దయచేసి స్కూల్లో ప్రిన్సిపల్స్ కాడి నుంచి స్కూల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా, పెద్దలు చిన్నలు అందరూ కూడా ఈ సినిమాను సపోర్ట్ చేయండి. ఎంత మంచి సినిమా తీసాం, ఇందులో ఎటువంటి అల్లరి చిల్లరతనం అండి, ప్రతిదీ కూడా మెసేజ్ ఉంటుందండి. దయచేసి మా వైజీసీడబ్ల్యూ అంటే young and creative works YouTube channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రేపు ఆదివారం పది గంటలకి ఈ సినిమాని మేము విడుదల చేస్తున్నామండి. ప్రతి ఒక్కళ్ళు కూడా చూడండి, చూసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో నింపండి. ఎందుకంటే ఈ సినిమా కోసం అందరూ కూడా చాలా తమ విలువైన సమయాన్ని వెచ్చించి ఈ సినిమా తీసామండి. చాలా మంచి మంచి విషయాలు ఉంటాయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పెద్దవాళ్ళందరూ కూడా నాకు చాలా కష్టపడి చేశారండి అందరూ కూడా. ఇందులో నటరాజు గారు, కృష్ణకిషోర్ గారు, జానమోహన్ రావు గారు, రాంబాబు గారు, అలాగే సత్యసాయిబాబు గారు, అలాగే నా ఫ్రెండ్స్ కోటేశ్వరరావు, శ్రీను, వీళ్ళైతే అసలు ప్రాణమే పెట్టేశారు ఈ సినిమా కోసం. అలాగే చిన్నపిల్లాడు ఉన్నాడు పార్థు, తన గురించి ఎక్కువ పొగ పొగడకూడదు, తను కూడా అంతే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాడు, చాలా మంచి క్యారెక్టర్ చేశాడు తను కూడా. అలాగే నాకు ఈ సినిమాలో ఈ సినిమా చేసుకుంటానికి ముందుగా దూరిపూడి స్కూలు, బాపయ్య గారి స్కూలు నాకు పర్మిషన్ ఇచ్చినందుకు thank you so much sir. మీ మేలు ఎప్పుడూ మర్చిపోలేను. నేను అనుకున్న కళని మీరు నెరవేర్చేశారు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా. అలాగే ఆ పిల్లలకు కూడా నా కృతజ్ఞతలు. ఈ సినిమా కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా చూస్తే అంత మంచి విషయాలు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. రేపు ఆదివారం పది గంటలకి ప్రతి ఒక్కళ్ళు కూడా వెయిట్ చేయండి. మంచి సినిమా చూసిన ఫీల్ ఉంటుంది, పెద్దవాళ్ళందరికీ కూడా నచ్చుతుంది. చాలా మంచి సినిమా తీసామండి. ఈ సినిమా గురించి ఇంకా నేను ఎంత చెప్పినా కానీ తక్కువే, అంత మంచి సినిమా తీసాను నేను చెప్తున్నాను. దయచేసి చూడండి. Thank you so much. నేను మీ Shivakumar, young and creative works YouTube channel. అలాగే వైజీసీడబ్ల్యూ అని టైప్ చేస్తే చాలు నా ఛానల్ వచ్చేస్తుంది. Thank you so much. పరివర్తన మర్చిపోకండి, రేపు ఆదివారం పది గంటలకి పరివర్తన మర్చిపోకండి, ఓకేనా? Thank you so much. Y G C W me Shivakumar. Thank you so much.